అవును,
ఏ జాగ్రత్త.
నేను నేను నువ్వు నీళ్ళు పోయి ల్యాప్టాప్ నెత్తి మీద ఎత్తేసి పోతా నేను.
వద్దు ఆ ల్యాప్టాప్ అదే వేరే వాళ్ళది.
నీళ్ళు పోయి నేను చాలా గలీజ్గా ఉంటాను ఇప్పుడు.
నేను అప్పుడు నేను ఎప్పుడు నీళ్ళు వస్తాను నాకు అసలు కోపం వస్తుంది.
నేను పట్టుకోవాలా?
వద్దే
నేను బకెట్లో ఎత్తి పోస్తాను ఒక్క చుక్క నా మీద కాదు. నిద్ర వస్తుంది.
అసలే ఈ చేతులు పట్టుకున్నా.
నువ్వేమని చెప్తున్నావు ఇప్పుడు?
ఏ వద్దని చెప్పిన నాటకాలు చెయ్యకు.
ఇప్పుడు అన్ని.
ఇప్పుడు వచ్చిన నీకు ఇట్లా వస్తానంటే గ్లాస్ వచ్చి మొత్తం వస్తా చెప్తున్నా. లేదా పైప్ తెచ్చా.
నువ్వు పోసినావు కదా.
హాయ్ అందరికీ నమస్కారం, నా పేరు Bhanu. అయితే నేను సండే ఈవినింగ్ నుంచి వ్లాగ్ స్టార్ట్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి వీళ్ళు గొడవ ఏంటంటే పప్పి ఈవినింగ్ పడుకుందనమాట. పడుకున్నప్పుడు వాటర్ పోసి లేపుతా వాటర్ పోసి లేపుతా అని అన్నాడు అనమాట. టింకు వద్దురా మళ్ళీ లేచిందంటే నేను కొడుతుందని చెప్పిన. ఇంకా వాటర్ పోస్తున్నా అని అట్లా ఇట్లా చేసి పప్పిని అయితే లేపిండు. పప్పి ఇంకా తిడుతుందనమాట టింకు అని, నన్ను తిడతావా, నేను వాటర్ పోసి లేపలేదు కదా అందుకని ఇప్పుడు పోస్తా అని చెప్పి వాటర్ పోసిండు అనమాట.
దగ్గరికి రారా.
పప్పి ఏమనుకుంటుందంటే నేను చెప్పినందుకే వాటర్ పోసిందని. ఇంకా పప్పి పోసిన తర్వాత పప్పి మీద వాటర్ పోసినాక టింకు ఆగుతాడా అస్సలు? అదే పప్పి ఆగుతుందా అస్సలు ఆగదుగా. టింకు వాడి మీద మూడు కూడా పోస్తుంది అనమాట. ఆ పక్కనే ల్యాప్టాప్ ఉంది, మీరు ఇద్దరు కథలు పడకండి అంటే వీళ్ళు ఇట్లా తిరుక్కుంటా మళ్ళా ఆడుకుంటున్నారు. టింకుకి టైం పాస్ కాక పప్పిని సతాయిస్తాడో తెలియదు, లేకపోతే పప్పికి టైం పాస్ కాక వాళ్ళిద్దరు అయితే ఎప్పుడు కొట్లాడుకుంటూనే ఉంటారు. ఇది కామన్ కదా. అంటే చిన్న ఉన్నప్పుడు అయితే మనం చిన్న ఉన్నప్పుడు టీవీలు అవన్నీ లేకపోతే మనం కూడా మన పిల్లలు మన అక్కలతోని తమ్ముళ్ళతో అట్లా కొట్లాడుకునేటోళ్ళము. కానీ ఇప్పుడు పిల్లలు కొట్లాడుకున్న ఉండడానికైతే టీవీలు ఫోన్లు ఇవి అలవాటు చేశారు కాబట్టి ఒకరికొకరు మంచి కమ్యూనికేషన్ కానీ మంచి బాండింగ్ అయితే లేదు. నాకు తెలిసి అయితే పిల్లలకి టీవీలు ఫోన్లు ఇవ్వడం వల్లనే వాళ్ళ మధ్య మస్తు కమ్యూనికేషన్ అని తగ్గి బాండింగ్ అనేది తక్కువగా ఉంటుంది. మొత్తానికైతే మా పప్పి వాటర్ పోసేసింది. ఇంకా వాటర్ వా వాటర్ పోసినందుకు ఏం ఫీల్ అవుతలేడు. అట్లా చల్లగా ఉంటే వాడికి చాలా ఇష్టము, అది చాలా ఎంజాయ్ చేస్తుండు అనమాట. ఏడుపు కూడా దొంగ ఏడుపులు ఏడుస్తుండు. తర్వాత మళ్ళీ పప్పి పోసింది కాబట్టి వీడు మళ్ళీ రిటర్న్ రివెంజ్ తీసుకోవాలి కదా, ఇంకా ఇప్పుడు దాంతోనే ఆడుకుంటున్నాడు అనమాట. ఇంకా ఎట్లాగో టీవీ లేదు, చదవమని చదవబుద్ధి ఏమో కాదు, అందుకని ఇట్లయితే టైం పాస్ చేస్తూ ఉంటాడు. మా పప్పి అయితే కొంచెమన్నా చదువుతుంది కానీ మా టింకు వాడు అస్సలు అనమాట. నేను ఏదైనా బెల్లం కట్టే పట్టుకుని కట్టే పట్టుకుంటేనే ఖచ్చితంగా కొంచెమన్నా భయపడి చదువుతాడు. నేను కొంచెం అంటే లీనియన్స్ ఇచ్చింది అనుకో నా నెత్తి మీద ఎక్కి కూర్చుంటాడు. ఇంకా వాటర్ పోసి నా పక్కన వచ్చి నించుంది, మళ్ళీ నా మీద అయితే పోయలేడు కదా, వాడికి అంత ధైర్యం ఉంటుంది. కానీ ఇంక ఇక్కడ వచ్చేసి చెప్తుంది పిన్ని నాకు అంటే నిద్ర వస్తుంది, నన్ను సతాయిస్తుండు వీడు అని చెప్తూనే ఉంది. వాడికి పచ్చిగా ఉంటే వాడు అది ఇప్పొచ్చు కదా, లేదు పప్పి మీద పప్పిని మళ్ళీ పోదామని నేనైతే వార్నింగ్ అయితే ఇచ్చిన, అరే నువ్వు పోస్తే మంచిగా ఉండదురా అని. ఇలా అయితే ఇట్లా నడుస్తూనే ఉంటుంది, ఏదో ఒకటి టామ్ అండ్ జెర్రీ వార్ అనమాట.
నడుస్తూనే ఉంటుంది. ఇంకొచ్చేసి పప్పి నేను అందరం ఇక్కడ గేట్ దగ్గర కొద్దిసేపు నించున్నాము. ఇక్కడ కాముని కాలుస్తున్నారు, అవన్నీ పెట్టి రెడీ చేసిరనమాట. అందుకనే చూస్తున్నాం అనమాట. ఇంకా కాముని కాల్చేటప్పుడు మేము లోపల ఉండే ఇంకా మేము చూసుకోలేదు. ఇంకా అందుకే ఇంకా లోపల ఉండే కాబట్టి కాముని కాల్చేటప్పుడు వీడియో ఏం షూట్ చేయలేదు. అవన్నీ పేడ్చిరనమాట. ఇంకా టైం పడుతుంది అనుకోని లోపలికి వెళ్ళినాము. మళ్ళీ మా టింకు వచ్చి చూసేవరకు అయ్యి అదే కాల్ చేసిరంట. తర్వాత ఇది వచ్చేసి నైట్ డిన్నర్లోకి రైస్ పెట్టిన అనమాట. అన్నం వండుతున్నా. ఇంకా ఆల్రెడీ సండే కాబట్టి మధ్యాహ్నం లంచ్లోకి మటన్ కర్రీ చేసిండే. ఆ మటన్ కర్రీ కొంచెం వేడి చేస్తే మంచిగా ఉంటుందని వేడి చేస్తుండే అనమాట. మధ్యాహ్నం చేసిన కర్రీ మా హస్బెండ్ లేకుండే కదా ఎక్కువనే ఉంది, అందుకని ఇంకా అది వేడి చేసేసి పెడుతున్నా. ఇంకా ఇది మార్నింగ్ వచ్చేసి సేమియా ఉప్మా చేసిన. ఇంకా రైస్ మా హస్బెండ్ వంతు అట్లనే మిగిలిందనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి మా పప్పి వాళ్ళు పెరుగు చారు చేయమన్నారు. ఇంకా పెరుగు చారు చేయమన్నందుకు పెరుగు తె తెప్పించిన అనమాట. వీళ్ళతోని పెరుగు తెప్పించి పెరుగు చారు చేసిన. పెరుగు చారు చా అంటే నైట్ పూట పెరుగు తినొద్దు అని చెప్తారు కదా, అందుకని పెరుగు చారు ఇట్లాంటివి తింటే మంచిదన్నమాట. తర్వాత ఇక్కడ వాటర్ పోసుకున్నా, ఎట్లా చేస్తారంటే వాటర్ పోసుకున్నా, అందులో పెరుగు కూడా వేసుకున్నా. అది మజ్జిగ చిలికే కవ్వంతో కూడా అదే మిక్స్ చేయొచ్చు, లేకపోతే నార్మల్గా వాటర్ పోసి ఇట్లా స్పూన్తో కూడా అన్నా కూడా అయిపోతుంది అనమాట. మజ్జిగ నైట్ పూట పెరుగు నైట్ పూట తినొద్దు కాబట్టి ఇట్లా మజ్జిగ టైప్ తింటే ఓకే పర్వాలేదన్నమాట. మొత్తానికైతే వాటర్ పోసి పెరుగు వేసేసిన, హాఫ్ పెరుగు వేసిన అనమాట. మంచి ఇట్లా గీల కొడితే మంచిగా అంటే ఉండలు ఉండలు లేకుండా పెరుగు వస్తుంది. తర్వాత కొంచెం సాల్ట్ వేసిన. తర్వాత పెరుగు పెరుగులో పోపు పెట్టేటప్పుడు కూడా ఉప్పు వేస్తాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా మిగిలిన ఫ్రిడ్జ్ మిగిలిన పెరుగు అనేది ఫ్రిడ్జ్లో పెట్టిన. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈరోజు మార్నింగ్ నేను పప్పి ఇద్దరం కలిసి ఒక వన్ అవర్ అట్లా కేటాయించి అల్లం వెల్లిపాయ అంతా వదిల్చి మంచిగా ఆ జార్లో అయితే పెట్టుకున్నాం అనమాట సక్సెస్ఫుల్గా. తర్వాత ఇక్కడ పోపు వేసుకుంటున్నాం. నార్మల్ పోపే ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్లో ఆయిల్ వేడి అయిన తర్వాత జీలకర్ర ఆవాలు వేసుకోవాలన్నమాట. జీలకర్ర ఆవాలు వేడి అయిన తర్వాత పచ్చిమిరపకాయలు కరివేపాకు వేసుకోవాలి. ఇక్కడ నేను వీడియో షూట్ చేస్తుంటే పప్పు వేస్తుంది, అవి మీద పడుతున్నాయని చిటపిట్ల పట్లాడుతున్నాయని పప్పి వీడియో బంద్ చేయమని చెప్పింది. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఇష్టం ఉన్న వాళ్ళు కొంచెం పసుపు వేసుకోవచ్చు. వీడియో పక్కకు ఎందుకు వచ్చిందంటే అవి మీద పడుతున్నాయని. తర్వాత కొంచెం ఉప్పు కొంచెం పసుపు అయితే వేసుకొని కలుపుతున్నాను అనమాట. ఆల్రెడీ కొంచెం అది పెరుగున్న వాటర్ పెరుగులో వాటర్ పోసి మజ్జిగ లాగా చేసినా కానీ అందులో సాల్ట్ వేసిన, ఇది కూడా సాల్ట్ వేసిన అనమాట. ఇంక నేను నువ్వు తీపిది నేను కలుపుతా అని చెప్తే ఇక్కడైతే కలుపుతున్నాము. ఇంకా చా నైట్ డిన్నర్ అయితే ఇంకా పెరుగు చారుతోని కొంచెం డిన్నర్ని అయితే సింపుల్గా చేసేసిన. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ఇది వచ్చేసి హోలీ రోజు, అంటే ఈరోజు మార్నింగ్ వచ్చేసి ఈరోజు మార్నింగ్ నేను ఇన్స్టామార్ట్ నుంచి ఇవి ఆర్డర్ చేసిన అనమాట. ఇంకా షుగర్ పాల ప్యాకెట్ అవన్నీ లేకుండే అందుకని ఆర్డర్ చేసిన. మా ఇంటి దగ్గర నుంచి ఒక ట్వెల్వ్ మినిట్స్లో వచ్చేస్తుంది ఆర్డర్ చేస్తే, అందుకని ఆర్డర్ చేస్తాను అనమాట. మా హస్బెండ్ లేవలేదు, ఇంకా నేనేమో బయటికి వెళ్ళలేను కదా, నాకు కూడా పనులు ఉంటాయి. తర్వాత అవన్నీ ఆర్డర్ చేసిన ఒక టెన్ మినిట్స్ లోపు వచ్చేసింది. తర్వాత వాషింగ్ మిషన్లో బయట బట్టలు నేను నైట్ వేసిండే, నైట్ ఆరవేద్దాం అనుకుంటే కొంచెం బద్ధకమై ఆరవేయలేదనమాట, మార్నింగ్ ఆరేద్దామని. తర్వాత ఇక్కడ వచ్చేసి ఆల్రెడీ ఇదంతా కౌంటర్ అప్ మొత్తం క్లీన్ చేసుకున్నా. క్లీన్ చేసుకున్న తర్వాత ఈ బట్టలు ఆరేద్దామని వెళ్తున్నా అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా నిన్నటి బట్టలు ఉంటాయి కదా, అవన్నీ తీసి అదే ఎండిపోయినాయి అనమాట. ఇంకా అవన్నీ తీసేసి పక్కకు పెట్టేసేసి మళ్ళీ బట్టలు ఆరేయాలి. కొంచెం ఒక్కొక్కసారి బట్టలు ఆరేయాలంటే బద్ధకం అనిపిస్తుంది, కానీ అన్ని బట్టలు ఆరేసిన దాడే తీసి మడత ఆరిన తర్వాత తీసి మడత పెడితేనే మంచిగా ఎక్కువ బట్టలు కాకుండా ఉంటాయి అన్నమాట. ఇంకా బట్టలు అయితే తీసేస్తున్నా. తర్వాత దండం మొత్తం ఖాళీ చిటికేసేలోపు బట్టలన్నీ ఆరేసిన అనమాట. బట్టలు అయితే ఆరేసిన. ఇంకా ఇంటి ముందు మొత్తం క్లీన్ చేసుకోవాలి. ఆల్రెడీ ఇల్లు ఉడిచేసిన అనమాట. ఇల్లు ఉడిచేసి గిన్నెలు ఒక్కటి కడగాలి, ఇల్లు ఉడిచేసిన. ఇక్కడ బయట చూస్తుంటే బయట కడుగుదామని చూస్తుంటే ఇక్కడ పిల్లలు అయితే హోలీ ఆడుకుంటున్నారు. చాలా మంచిగా అనిపించింది అనమాట. చిన్న చిన్న పిల్లలు మంచిగా రూసి రుద్దిందే రుద్దుకుంటూ మళ్ళీ ఇంకా కొంచెం ఎక్కువ రుద్దితే వద్దొద్దని పరుగులు ఎత్తుకుంటే మస్తు అనిపించింది. చిన్ననాటి డేస్ అనేది జ్ఞాపకం వచ్చిన. నేనైతే చిన్నప్పటి నుంచి ఎప్పుడు హోలీ ఆడలేదు, అంతే. ఓన్లీ ఇట్లా కలర్ చెంపలకు రుద్దుకున్న తప్ప ఏం ఆడలేదన్నమాట. తర్వాత ఇక్కడ ఇంకా వాళ్ళ ఆడే టింకుని లేపిన, అరే లేమ్మా అంటే వాడు లేవలేదన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంటి ముందు కడుగుదాంలే అనుకున్నమాట. అప్పటికి వీళ్ళు హోలీ ఆడతారు అట్లా అంటే ఆలోచన ఏం లేదు. నైన్ టైం వచ్చేసి నైన్ అవుతుంది. ఇంకా ఇల్లు క్లీనింగ్ అంతా అయిపోయింది కదా, ఇంకా ఇది బయట కడిగేసేసి తర్వాత మా అత్తమ్మకి టిఫిన్ చేద్దాం అనుకున్నా. ఇన్స్టామార్ట్ నుంచి దోశ బ్యాటరీ కూడా ఆర్డర్ చేసిన అనమాట, ఐడి కంపెనీ వాళ్ళది. ఇంకా పి అంటే ఉప్మా అవన్నీ ఏం వద్దని చెప్పింది మా పప్పి ఆల్రెడీ, అందుకని ఇంకా దోశ బ్యాటర్ ఆర్డర్ చేసిన అనమాట, వన్ కేజీది అది ఆర్డర్ చేసేసిన. ఇక్కడ నేను ఒక సైడ్ పైపు పెడుతుంటే ఇంకొక సైడ్ పోతూనే ఉంది, ఎందుకంటే ఇట్లా పైపు బెండ్ చేసి ప్రెజర్తో కొడుతున్నా కదా, పోతుంది అనమాట. ఇంకా టింకుని లేరా పిల్లలు ఆడుకుంటారు అంటే వచ్చి చూస్తున్నాడు. ఇంకా వా
Happy holiday happy holiday happy holiday happy holiday.
ఇంకా వాడిని లే అరిచి అరిచి లేచే వరకు లేచి బయట చూస్తున్నాడు. అందుకనే వాడి మీద కూడా వాటర్ కొడుతున్నా. వాడు వెళ్ళి ఆ పిల్లలతో ఆడుకోవడం అనేది ఎప్పుడు జరగదు కాబట్టి వాడికి కూడా కొంచెం బోర్గా ఫీల్ అవ్వద్దని నేనైతే ఇట్లా వాటర్ కొడుతున్నా. వాడైతే మంచిగా ఎంజాయ్ చేస్తున్నాడు అనమాట. వద్దు మమ్మీ వద్దు మమ్మీ అంటాడు, మళ్ళీ ఇంకా ఇంకా కొట్టు మమ్మీ అంటాడు. మా హస్బెండ్కి పిలిచి మా హస్బెండ్ని లేపి చూపిస్తున్నా అనమాట. తర్వాత ఇంకా ఇంటి ముందు అయితే క్లీనింగ్ అయిపోయింది, ఇల్లు ఆల్రెడీ క్లీన్ చేసుకున్నా కదా. మా అత్తమ్మకి ఫేస్ వాష్ అంతా చేపించి ఇక్కడైతే దోశ వేస్తున్నా. ఐడి వాళ్ళది ఇడ్లీ బ్యాటర్ అయితే చాలా మంచిగా వస్తుంది. నార్మల్గా కూడా ప్యాక్స్ ఉంటాయి, ఇడ్లీ ప్యా ఇడ్లీవి దోశవి బ్యాటర్ ఉంటాయి అనమాట. ప్యాకింగ్ చేసి అవంతా మంచిగా ఏం రావు అనమాట. తర్వాత వచ్చేసి అదే టిఫిన్ కంప్లీట్ చేసేసినాము. మా హస్బెండ్ ఏమో పని ఉందని వెళ్ళిపోయిండు అనమాట. మాకు ఏమేమి కావాలో అవన్నీ తెచ్చిచ్చిపోయిండు. టింకు వచ్చేసి కలర్ ప్యాకెట్ కొనుక్కున్నాడు. ఇది వచ్చి ట్వంటీ రూపీస్ అంట, ఇది కొనుక్కున్నాడు అనమాట. ఆడతాము ఆడతాము అంటే ఇదైతే ఒక గిన్నెలో వేసుకున్నాము. తర్వాత మా పప్పి మీద మా పప్పి ఏంది అందరికీ రుద్దుదామని అన్న ప్లాన్లు ఉందన్నమాట. అదేమో ఆ వాటర్ కలిపి కొంచెం అందరికీ రుద్దుతామంటే అప్పట్లోపు మనం ఆల్రెడీ పప్పికి అటాక్ చేసేసినాం అనమాట. నేనైతే ఎక్కువ ఆడొద్దు అనుకున్నా, పప్పికి అనవసరంగా నాకే కలర్ అంటించింది అనమాట. అందుకనే నేను టింకు ఇద్దరం కలిసి పప్పు మీద అయితే వాటర్ చల్లినాం, కలర్ రుద్దుకున్నాం. ఇంకా మేము బయటకు వెళ్ళి ఆడాం కదా. ఇంకా ఇక్కడ వచ్చేసి మా అత్తమ్మతోని మా టింకు హోలీ ఆడుతున్నాడు.
మంగళ.
అయితే నేను పప్పు మీద వాటర్ చల్లినాను. పప్పి నా నేను వైట్ డ్రెస్ వేసుకున్నాను అనమాట, గోధుమ కలర్ డ్రెస్ వేసుకుంటే వెనకాల వెనకాల అచ్చు పెట్టింది, అందుకనే నాకు చెప్తుంది అనమాట. ఇంకా నాకు అచ్చు పెట్టింది కదా, టింకు కోపం వచ్చింది. నేను అసలు నీళ్ళలో తడవద్దే అని అనుకు అనుకున్నా, వీళ్ళిద్దరే ఆడుకుంటారులే అనుకున్నా. ఇంకా నాకు వెనకాల డ్రెస్కి అచ్చు పెట్టే వరకు మా పప్పి నేను మొత్తం నీళ్ళు పోసి ముంచేసినాము. తర్వాత మా హస్బెండ్ వడా చేయమని పొద్దున నానబెట్టమని చెప్పిండు. అర్జెంటుగా ఫోన్ వస్తే వెళ్ళిపోయిండు అనమాట. ఇంకా వడపిండి అయితే నానబెట్టి బియ్యం అదే మినపప్పు నానబెట్టిన వడపిండి మిక్సీకి పట్టేసి గిన్నెలన్నీ కడిగేసేసిన అనమాట. కడిగిన తర్వాత అన్నము ఇంకా కర్రీ మటన్ చికెన్ కర్రీ చేసిన. పౌర్ణమి రోజు కొందరు నాన్ వెజ్ తింటారు, కొందరు తినరు. ఇంకా మా హస్బెండ్ మా అత్తమ్మ వాళ్ళకి ఎప్పటి నుంచో వాళ్ళు తింటారు కాబట్టి నేనైతే చికెన్ కర్రీ వండిన, రైస్ వండిన. మొత్తానికైతే నా హోలీ పండుగ సెలబ్రేషన్ అయిపోతుంది. ఇంకా మా అత్తమ్మకు పెట్టేసేసిన, మా అత్తమ్మ ఇంకొక సైడ్ తినేసేస్తుంది అనమాట లంచ్. ఇంకా మా పప్పి ఏం చేస్తుందని చూడడానికి సైలెంట్గా వెళ్తుంది అనమాట, ఏం చదువుకుంటుందా ఏం చేస్తుందా అని. మా మొత్తానికి అయితే మా పప్పి చదువుతుంది, ఏదో హోంవర్క్ రాయలేదో ఏదో అయితే డ్రాయింగ్ వేయలేదో అది రాస్తుంది అనమాట. ఇక్కడ వచ్చేసి చార్మినార్ డ్రా చేయమని చెప్పారు అందుకు అంట సోషల్ ఏదో, అందుకని చార్మినార్ డ్రా చేస్తుంది అనమాట. ఇట్లా అయితే మా హోలీ సెలబ్రేషన్ సింపుల్గా జరిగిపోయినాయి. మీ హోలీ సెలబ్రేషన్స్ ఎలా జరిగినాయో కమెంట్ సెక్షన్లో చెప్పండి. నా ఛానల్ కనుక కొత్తగా వచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా వచ్చేసి టింకు అది మా హస్బెండ్ ఇద్దరు ఎంబడి వెళ్ళినప్పుడు అది కొన్నాడు అనమాట, అందుకే దాన్ని పట్టుకొని తిరుగుతున్నాడు. మీరు మాత్రం నా వీడియోని పూర్తిగా చూసి ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా టింకు అయితే ఇంకా చదవమంటే చదవడు కానీ ఎగరమంటే ఓపిక అయితే ఉంటుంది. Thank you so much for watching.